అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు మనం ఎంతో రుచికరమైన మామిడికాయ నిమ్మకాయ పులిహోరని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ గీని యాడ్ చేసి దానిలో క్యాష్యూస్ని ఫ్రై చేసుకోండి. క్యాష్యూస్ని వేయించుకున్నాక వాటిని పక్కన తీసేసి సేమ్ ప్యాన్లో వేరుశనగ పప్పుల్ని కూడా వేయించేసుకోండి. వాటిని వేయించుకున్నాక తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలని తుంచి వేసి వాటిని వేయించేసి పక్కన తీసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల గీని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక రెండు స్పూన్ల మినప్పప్పు ఇవి వేసుకున్నాక వీటిని చిటపటలాడించండి. ఇవి చిటపటలాడాక దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి దాన్ని మంచిగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసి అవి చిటపటలాడాక దానిలోకి ఒక కప్పు మామిడి తురుమును వేసుకొని మంచిగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ గీని కూడా యాడ్ చేయండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలని నిలువుగా తరుక్కొనేసి దాన్ని దీనిలో యాడ్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు నిమ్మకాయలని రసం పిండేసి దానిలోనే ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేయండి. తర్వాత దీనిలోకి రెండు నిలువుగా తరుక్కున్న పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక పెద్ద ట్రేలో అన్నాన్ని చల్లార్చుకున్నాక దానిలోకి తిరగమాతని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలిపేసేయండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం వేయించుకున్న వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు ఇవన్నీ యాడ్ చేసేయండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకునేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి. దీని తర్వాత ఇందాక మనం పిండుకున్న నిమ్మకాయ రసం ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని లాస్ట్లో ఒకసారి మంచిగా కలిపేసేయండి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన మామిడికాయ నిమ్మకాయ పులిహోర రెడీ. సో ఈ రెసిపీ చాలా ఈజీగా ఉంది కదా, ఇది మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పేయండి. So don't forget to like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.